ఆ భాష ఏందన్నా నిన్న ప్రభుత్వం చాతకంతనం, ముఖ్యమంత్రి ఎవరన్నా కానీ అన్న అరే హౌలే అట, అరే హౌలే. కలెక్టర్లు నిన్న కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ, కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ అట, పోలీసోడు. ఇది కేటీఆర్ కొడుకు వాడే భాష, ఇది కేసీఆర్ కొడుకు వాడే భాష. కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ అట. ఇది అన్ని భాష, ఇది తెలంగాణ భాషనా? ఇది తెలంగాణ యాసనా? ఇది ఇంత అహంకారం ఎందుకు? కనీసం సంస్కారం లేదు, సంస్కారహీనుడు నువ్వు. సోషల్ మీడియా వేదిక చేసుకొని దుబాయ్లో సిగ్గు లేకుండా దుబాయ్ నుండి సోషల్ మీడియా నడుపుకుంటూ చెప్పిన మా కార్యకర్తలు చెప్పిన, నీ సోషల్ మీడియా మిత్రుడి పేరున్నది, వీళ్ళ పేర్లు బిడ్డ అందరూ ఒక నలుగురు పేర్లు మా దగ్గర ఉన్నాయి. మాకు వ్యతిరేకంగా, మా పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భరిస్తారు, వాళ్ళు రాహుల్ గాంధీ తిట్టా భరిస్తారు, ముఖ్యమంత్రిని హరే హౌలోన భరిస్తారు, వాళ్ళ పార్టీని తిట్టా భరిస్తారు, చాతగాని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ మా పార్టీ నాయకుల బిడ్డ ఇంకొకసారి ఆ స్క్రైబు ఈ స్క్రైబ్ పేరుతో మాట్లాడే ప్రయత్నం చేస్తే పక్కా దాడులు గ్యారెంటీ జరుగుతాయి. పక్కా నేను హోమ్ మినిస్టర్ చెప్పొద్దు, కానీ నీ అరాచకం పెరిగిపోతుంది. దాదాపు 100 సోషల్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అడ్డగోలుగా అడ్డాదారులు సంపాదించిన పైసలు వాళ్ళకి వెచ్చించి వాటి ద్వారా ఏదో చేయాలని చూస్తున్నావు. ఏం కాదు, దాంతో చేస్తున్నావు, అధికారానికి వచ్చినావా? ఉన్న సీట్లు వీకినాయి. నేను మా కార్యకర్తలు కూడా చెప్తున్నాను, నేను ఈ కేసీఆర్ కొడుకు యూట్యూబ్ ఛానల్ వేదికగా ఇబ్బంది తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నాడు, తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఎక్కడికక్కడ అడ్డుకోని, దొరికిన దొరికిన అడ్డుకోని, చలో కేసులు అయితే కేసులు అని. అరే మోడీ గారు మినిస్టర్ ఉండి వ్యాఖ్యలు చేస్తారు, హోమ్ మినిస్టర్ చెప్పొద్దు నేను, కానీ నువ్వు నీ హద్దు మీరిపోతున్నావు నువ్వు. దాన్ని
ఇద్దరి బహిరంగ చర్చలో సంజయ్ గారు మధ్యవర్తిత్వం వహిస్తాం ఇస్తాను.
పక్కా ఉంటా, పక్కా 100% ఉంటా. కరీంనగర్ వేదిక రెడీ, నేను వేదిక ఏర్పాటు నేను.
ఇదే కేటీఆర్ చెప్తున్నారా?
కేసీఆర్ కొడుకు చెప్తాను, పక్కా చెప్తున్నా, నేనే చెప్తున్నా. సీఎం రమేష్ గారు రమ్మంటా నేను, సీసీ ఫుటేజ్తో సహా 10 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్లతో సహా, నువ్వు చంపిన కమిషన్లతో సహా, నువ్వు పాల్పడ్డ అవినీతితో సహా అన్ని తీసుకొని ఆయన వస్తాను, రెడీ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు వస్తావో టైము డేట్ ఫిక్స్ చేయి. నువ్వు మళ్ళీ దీన్ని తప్పించి ప్రజల దృష్టి మళ్లించడానికి, మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి నువ్వు మళ్ళీ వేరే పెడితే నేను పబ్లిక్ క్షమించాను. రాసిపెట్టు.
మీరు ఒక డేట్ ఫిక్స్ చేయొచ్చు కదా.
మెయిన్ డేట్ అయితే రాడు కదా ఆయన, ఏ డేట్ అంటే ఆ డేట్ రెడీ.
రెడీ?
నేను సీఎం రమేష్ గారు రమ్మంటే బాధ్యత నాది, పిలిపి పక్క పక్క నేనే బాధ్యత తీసుకుంటా, పక్క 100%.
సంజయ్ గారు మొత్తం బాధ్యత నిర్వహిస్తారు.
రమేష్ గారు కామెంట్ చేశారు, తెలంగాణలో బీజేపీకి తప్పేంటి తప్పేంటి అని.
అన్న, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మొదదానికి గిదే మీరు చేసిరన్న, మొదదానికి ఏం చేశారు? బీఆర్ఎస్ బీజేపీ ఒకటి మా కుంకుమ వచ్చారు. మాకు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఒకటి కుంభం. ఇవాళ వాస్తవం బయటపడ్డదా లేదా? ఇది మేము మొత్తుకొని మొత్తుకొని కాదన్నే కాదన్నా కాదన్నా కాదనంటే కొద్దిగా మీడియా చెప్పబడుతుంది, ఊరలో ప్రచారం చేస్తుంది, మా కుంభం మునిగి వేయాలి. ఇంకా దరిద్ర పాడుతో మేము పెట్టుకుంటాం అంటే కూడా వినపోతుంది మీరు. ఇలా వాస్తవాలు బయటపడ్డాయా లేదా? ఇప్పుడు మళ్ళీ మన కొత్త దుకాణం పడుతుంది, మళ్ళీ టీడీపీ అని పడుతుంది మళ్ళీ. మేము తెలంగాణ రాష్ట్రంలో మేము అహంకారంతో చెప్తలేము. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ స్వతహా పోటీ చేస్తుంది. నరేంద్ర మోడీ గారి చరిష్మా, నరేంద్ర మోడీ గారి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ విధంగా నిర్ణయించుకున్నారో అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకత చూరగొన్నది కాబట్టి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది ఆల్రెడీ. ఏమనంటే ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి. అందరికీ ఇచ్చాం అధికారం, బీజేపీకి ఇద్దాం అవకాశం. అందరికీ ఇచ్చాం అధికారం, బీజేపీకి ఇద్దాం అవకాశం అనేటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్నారు కాబట్టి తప్పకుండా మేము ఈ ఎన్నికల్లో గెలవబోతున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము గెలవబోతున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు గెలవబోతున్నాం అంటే నాకు క్లారిటీ చెప్పురాను మీరు. రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తున్నది చెప్పండి మీరు, చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తున్నది? ఏ నిధులు? మరి కేంద్రంలోకి వచ్చినంత మరి ఓట్లు ఎవరికి వేయాలి? మాకేయాలి కదా. కేంద్ర నిధుల కోసమే ఎన్నికలు చెప్తున్నారు. మరి ప్రజలు ఓలో ఒకటి ఇచ్చే నిధులు ఇచ్చే కేంద్రాన్ని కొట్టేస్తారా, రాష్ట్ర ప్రభుత్వం కొట్టేస్తారా?
మీరు డైరెక్ట్ ఇవ్వరు కాబట్టి వాళ్ళ ద్వారా ఇస్తారు కాబట్టి వాళ్ళు అట్లా.
ఇక డైరెక్ట్ మీరు ఇప్పుడు మీరు అన్నారా లేదా కేంద్ర నిధులు అని చెప్పండి. ఇవాళ గ్రామాల్లో చర్చ అదే జరుగుతుంది అన్న.
ఎవరి అధికారం ఉంటే రాష్ట్ర
కేంద్రము నిధుల కోసం మాత్రమే వీళ్ళు ఎన్నికలు పెడుతున్నారు కాబట్టి నిధులు ఇచ్చే కేంద్ర ప్రభుత్వ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పి మీకు అప్పీల్ చేస్తున్నాం.
ప్రభుత్వం వాటా కూడా ఉంటుంది కదా నిధులు ఇచ్చే విషయంలో, ఇస్తారు కదా.
రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడుస్తున్నది, ఇస్తుంది పోతాయి, ఇస్తలేరు కాబట్టి బాధ కదా.